పహల్గామ్ ఉగ్ర దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి సందర్భం. ఇక ఈ కాల్పుల విరమణ ఒప్పందం, ఇక దీనికోసం అనేక కృషి చేసి ఇక రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం చేసేటువంటి ఒక మధ్యవర్తిత్వం ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన అని చెప్పి ఇక ఆయన ఎందుకో ఏమో కానీ ఈ ఇరు దేశాల మధ్య ఒక శాంతి ఒప్పందం తీసుకురావడానికి నేను మధ్యవర్తం వహిస్తా అని చెప్పి ఇక ఆయన సంకలు ఎగిరేస్తుండు, సంబరపడుతుండు. ఇప్పటికే ఆయన చాలాసార్లు చెప్పిండు. ఏమన్నాడంటే, నేను రెండు దేశాలను కూర్చుండబెట్టి మాట్లాడతా, మరి ఇద్దరి మధ్యన ఒక సఖ్యత కుదిరిస్తా, యుద్ధం వద్దు అని ఇట్లా ఎందుకో ఏమో కానీ అతి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తుండు మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మరి ఈయనకెందుకు ఇంత ఉత్సాహం అర్థమైతలేదు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం దీని గురించి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ మరి ఏ దేశాల మధ్యన యుద్ధం జరిగినా అన్నపోయి ఇక దూరుతుంది ఈ అమెరికా. ఇక ఇప్పుడు నిజంగానే ఇక మరి పాకిస్తాను భారత్ మధ్యన జరిగేటువంటి మరి ఈ యుద్ధంలో కూడా తల దూర్చింది. ముఖ్యంగా ఇవాళ చాలామంది ఏమనుకుంటారంటే, మా సమస్య ఏదైనా ఉంటే మేము పరిష్కారం చేసుకుంటాం, మా సమస్య ఏదైనా ఉంటే దాన్ని కొట్లాడైనా సాధించుకుంటాం, లేకపోతే ఏదో ఒక రంగం మేము తేల్చుకుంటాం. కానీ ఈ అమెరికా పెత్తనం ఏందనేదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, ఇలా ఏమంటారు అంటే, ఇవాళ డొనాల్డ్ ట్రంప్ నిన్న ఒక ప్రకటన చేసిండు, కాశ్మీర్ విషయంలో నాట పాకిస్తాన్కు భారత్కు మధ్య జరిగేటువంటి ఇక ఈ పోరాటంలో నాట అమెరికా జోక్యం చేసుకొని ఇద్దరిని కూర్చుండబెట్టే మాట్లాడతా అని చెప్పి ట్రంప్ అంటున్నటువంటి మాట. అసలు ఆయనకేం సంబంధం కాశ్మీర్ విషయంలో? కాశ్మీర్ విషయంలో ఇద్దరిని కూర్చుండబెట్టి మాట్లాడవలసినటువంటి అవసరం ఆయనకేమొచ్చింది? మొత్తం మీద దీంతో ఇక నిన్న ప్రధానమంత్రి చాలా గట్టిగానే మాట్లాడాడు. కాశ్మీర్ విషయంలో మాట్లాడుకునేది ఇతర దేశాల జోక్యం అవసరం లేదు, మా రెండు దేశాల మధ్యనే ఈ పంచాయతీ ఉంది, మేమే తెంపుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడాడు ప్రధానమంత్రి మోదీ గారు. అయితే పాకిస్తాన్ కాల్పుల విరమణ తర్వాత కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఎందుకంటే మొన్న మనం చూసినప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం 5 గంటల నుంచే అమల్లోకి వస్తుంది అని చెప్పి రెండు దేశాలు పరస్పరం మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ రాత్రి 9 గంటలకు ఆదమర్చి ఉన్నటువంటి సమయంలో మరొకసారి పాకిస్తాన్ ఇక రెచ్చిపోయింది. అంటే వీళ్ళంతా కామ్గా ఉన్నారు, ఇక ఇదే మోక వీళ్ళ మీద దాడి చేయాలని చెప్పి ఇక ఇష్టానుసారంగా మరి డ్రోన్లను పెట్టి సైనిక స్థావరాలపై దాడి చేసి ఇక ఇట్లా మొత్తం మీద దానిని కూడా పసిగట్టినటువంటి మరి భారత సైన్యం వెంటనే దాన్ని తిప్పికొట్టింది. మరి ఇదే విషయాన్ని మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారితో మాట్లాడితే ఆయన మౌనం వహిస్తుంది. మధ్యవర్తిత్వం అనేది ఇద్దరికి సమానంగా మాట్లాడాలి. మరి ఈయన మాట్లాడిండా? కాల్పుల విరమణ ఇవాళ మీరు మాట్లాడుతున్నట్టు మరి కాల్పుల విరమణ సమయము మొత్తం కూడా నిర్ణయించిన తర్వాత మళ్ళొకసారి ఉల్లంఘనకు పాల్పడ్డరు అని అంటే మరి మీ పెద్దరికము, మీ పెత్తనము మరి అవతల వాడు ఎంత గౌరవించిండో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలా చాలా స్పష్టమైందనంటే ఇవాళ పాకిస్తానీయులు ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్తోని కయ్యానికి కాలు దువ్వడానికి మాత్రమే వాళ్ళు నిజంగా చాలా స్పష్టంగా ఉన్నారు. వాళ్ళు కయ్యానికి కాలు దువ్వడానికే ఇవాళ ముందుకు వస్తున్నటువంటి సందర్భం. ఇక దీనిని మరి ట్రంప్ గారు తప్పు పట్టలేదు, కానీ ఇక పాపం ఆ ఉపాధ్యక్షుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏమంటుండంటే నిజంగానే పాకిస్తాన్ మరొకసారి అవకాశం ఇద్దాము, వాళ్ళు నిజంగానే మరొకసారి కాల్పులు చేసినట్టు కానీ ఇంకేదైనా చేసినట్టయితే ఇక మేము కూడా జోక్యం చేసుకోము, ఇక మీరు మీ ఇష్టానుసారం మీ నిర్ణయం మీకే వదిలేస్తుందని చెప్పింది. ఇక మొత్తం మన భారత సైన్యం ఏం చెప్పిందనంటే మొన్న మేము క్షమించి వదిలేసినాం, ఇప్పుడు గనక కాల్పుల విరమణ ఉల్లంఘన చేసినట్టయితే పాకిస్తాన్ ఊహకందని రీతిలో మరి భారత సైన్యం దాడులు ఉంటాయి అని చెప్పింది. చాలా స్పష్టం. ఇక ప్రధానమంత్రి నిన్న తన నివాసంలో కూడా త్రివిధ దళాధిపతులతోని సమావేశమై సైనికులకు మొత్తం మీద ఆయన ఏమన్నాడనంటే, ఇక ఆర్మీ చీఫ్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా సర్వాధికారాలు ఇచ్చేసిండు. సర్వాధికారాలు ఇచ్చేసిండు. ఎందుకంటే ఇక నిన్న సిగ్గుచేటైన విషయం ఒకటి చెప్పాలి ఇప్పుడు మీకు. నిన్న ఒక మీడియా సంస్థ ద్వారా మరి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆయన మాట్లాడుతూ ఆ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిండు. ఆ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, భారత్పై పాకిస్తాన్ ఘన విజయం సాధించింది అని అంటున్నాడు. ఇక చూడండి మిత్రులారా, అంటే తన గర్వాన్ని ఎక్కడ కూడా మొన్నటిదాకానేమో యుద్ధం జరుగుతుంటే పోయి అమెరికా ట్రంప్ కాళ్ళు పట్టుకొని నాకు అప్పు పుడతలేదు, నా దగ్గర ఆయుధాలు లేవు, నా దేశం బూడిదయ్యేటట్టుంది, నా దేశం ఆగమయ్యేటట్టుంది అని పోయి సాటుగా పోయి కాళ్ళు మొక్కిండు. ఇక ట్రంప్ ఏమో మోదీ గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చిండు. మొత్తం మీద అనుకోని సంఘటన ముఖ్యంగా ఏంటంటే ఎంత స్పీడ్గానైతే పికప్ ఎత్తుకున్నదో, వ్యూహాత్మకతంతో ఒక యుద్ధం చేయాలనుకున్నదో, భారత్ను మండుతున్నటువంటి బగబగ మండుతున్నటువంటి మరి నిప్పులపై నీళ్లు చల్లినట్టు అయిపోయింది. ఇట్లా ఈ పాటికి పాకిస్తాన్ బూడిదయ్యేది. కానీ క్షమాభిక్ష పెట్టింది ఎవరు అని అంటే మళ్ళా భారత ప్రభుత్వం. ఇవాళ మరి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏమంటుండు, చాలా వ్యూహాత్మకంగా దెబ్బతీసినాం భారత్ను, ఒక 50 ఏళ్ళు మళ్ళా అభివృద్ధి రాకుండా దెబ్బతీసినాం, సైన్యం మీద దాడి చేసినాం, ఇవాళ గొప్ప విజయం సాధించినామని చెప్పి పాక్ ప్రధానమంత్రి అంటున్నటువంటి మాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇవాళ ఇక ఇంకొక విషయం చెప్పాలి, పహల్గామ్ దాడి చేసింది మేమే అని చెప్పి పాకిస్తాన్కి చెందినటువంటి ఇక పార్క్ ఎయిర్వేస్ మరి ఒక ఉగ్ర సంస్థ, ఇక ఈయన పేరు ఏం పేరు అంటే అహ్మద్ అట, ఈయన పేరు మార్షల్ అహ్మద్ అట. ఇగో వీడు నిన్న ఒక ప్రకటన కూడా విడుదల చేసిండు, మేమే చేసినాం. ఇంకోటి, ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్కి ఎప్పుడు కూడా అండదండలు ఉంటుంది, ఆ దిశగా మేము మా దేశ రక్షణలో భాగంగా ఉగ్రవాదం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఇక నిన్న బహిరంగంగా ఒక ప్రకటన కూడా విడుదల చేసిండు. ఇది ఈ దేశ పరిస్థితి మిత్రులారా. మరి మొత్తం మీదనైతే ఇక ఉగ్రదాడిపై జరుగుతున్నటువంటి మరి ఆపరేషన్ సింధూర్పై అయితే పార్లమెంట్లో చర్చ జరగాలి అని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు, మరి కాంగ్రెస్ పెద్ద అయినటువంటి ఖార్గే గారు అంటున్నటువంటి మాట. ఆయన ఏమంటున్నాడంటే, ఇవాళ నిజంగా పాకిస్తాను భారత్ మధ్యన జరిగేటువంటి యుద్ధ వాతావరణంలో మరి శాంతి చర్చలు జరగాలన్నా, కాల్పుల విరమణ జరగాలన్నా భారత పార్లమెంట్లో జరగాలి. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏ విధంగా ప్రకటన చేస్తాడని చెప్పి ఇక వీళ్ళు కూడా గట్టిగానే అరుచుకున్నటువంటి మాట. నిజంగా దీని మీద సర్వతా అందరూ కూడా విమర్శలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వెబ్సైట్లో నిన్న రిజల్ట్ వచ్చింది. ఇక ఈ రిజల్ట్కు సంబంధించి మొత్తం మీద మన ముఖ్యమంత్రి నివాసంలోని ఇక అధికారులు ఇక మొత్తం మీద విడుదల చేసిర్రు. ఇక దీంట్లో ముఖ్యంగా మరి అబ్బాయిలదే పై చేయింది. ఇక అమ్మాయిలు కొంత వెనుకబాటుతనం వెనకే ఇక ఎందుకనంటే ఈ మధ్యకాలంలో మరి అమ్మాయిలు ఎందుకో కానీ విద్య విషయంలో కొంత దూరమే ఉంటారు. ఒకప్పుడు బాగా టాప్లో ఉండేది. ఇక మొత్తం మీద ఇక అబ్బాయిలు అయితే ఇంజనీరింగ్ ర్యాంకులు అయితే గట్టిగానే కొట్టుకొచ్చారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మరి ముఖ్యమంత్రి గారు మాట మాట్లాడితే ఏది మాట్లాడినా కానీ అప్పులైనాయి సప్పులైనాయి, అప్పులు ఏడ ఉడతలేవు, బ్యాంకులో వాడు నమ్ముతలేడు. కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం అంటే మాకెంతో చేయాలనే తపన ఉంది కానీ ఏం చేయలేకపోతున్నాం, వీడు అప్పు కూడా ఉడతలేదు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న కొన్ని మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలను ఇక వెంటనే చేపట్టాలని చెప్పి సివిల్ కాంట్రాక్టర్లకు ఓ పనప్ప చెప్పింది. కానీ సివిల్ కాంట్రాక్టర్లు ప్రభుత్వం పనులు చేయాలంటే ఎవ్వరు కూడా ముందుకు వస్తలేరు. అసలు విషయం ఏంటంటే అరే ఎందుకు వస్తలేరా అని చెప్పి ఒక మీటింగ్ అరేంజ్ చేయాలని అనుకోడు. కానీ అంతలోనే ఈ సివిల్ కాంట్రాక్టర్లు అంతా కలిసి ఒక లేఖ రాసిరు ఆయన, అయ్యా గతంలో చేసినటువంటి అప్పులు ఇంకా కూడా మిత్తికి కట్టలేకపోతున్నాం, ఇప్పుడు మళ్ళా మీరు పనులు మొదలు పెట్టాలని చెప్పి ఆదేశాలు ఇస్తుర్రు, మరి మాకేడ అప్పు కుడతలేదు, ఉన్న వాటిని కూడా ఎట్లా దక్కించుకోవాలో మాకు అర్థమైతలేదు, కాబట్టి ప్రస్తుతం పాత బిల్లులు చెల్లిస్తేనే ఇప్పుడు కొత్త పనులు మొదలు పెడతామని చెప్పి ఇక వాళ్ళ ఒక లేఖ రాసిరు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక చూడండి ఎవరి బాధ వానుకున్నది. వాస్తవంగా మరి పాత బిల్లులను వీళ్ళని ఇవ్వకుండా కొత్త పనులు మొదలు పెట్టమంటే ఏడికెచ్చి మొదలు పెడతారు చెప్పండి. కాబట్టి ఇవాళ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఆర్థిక పరిస్థితి ఇవాళ అస్తవ్యస్తంగా మారిపోయింది మన తెలంగాణ రాష్ట్రంలో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో నాట జాతీయ రహదారుల విస్తరణకు కేంద్ర ప్రభుత్వం మరి అనేక రకాలుగా మరి సహాయం చేస్తుంది. ముఖ్యంగా ఇక స్థానిక సాంకేతికత పరిజ్ఞానంతో మరి రోడ్ల విస్తరణ, ముఖ్యంగా జాతీయ రహదారుల విస్తరణ చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందని చెప్పి ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి సార్ అంటున్నటువంటి మాట. వాస్తవంగా ఇప్పటికే 4 లైన్లో ఉన్నది 6 లైన్లు కూడా అవుతుందట. కొన్ని పనులు ఇప్పుడిప్పుడే షురువు అవుతున్నాయి. ఎందుకంటే రోజు కొన్ని వందల వేల వాహనాలు పెరుగుకుంటూ పోతూనే ఉన్నాయి, కానీ రోడ్లు మాత్రం అంతే ఉంటున్నాయి. ఇక మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక మరి రోడ్లను అయితే విస్తరించే అటువంటి పనులను అయితే ఇక చేపట్టడం అనేది అందరూ కూడా హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రభుత్వంలో మరి ప్రభుత్వం నడుపుతున్నటువంటి కాలేజీలు ఏవైతున్నాయో ఇక దీంట్లో మొత్తం కూడా లెక్చరర్లు లేక మరి పిల్లలకు పాఠాలు రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మరి అధ్యాపకులు లేనప్పుడు వీళ్ళు పాఠాలు వాళ్ళు చెప్పాలి, వీళ్ళకి పాఠాలు ఎట్లా నేర్చుకోవాలి? ముఖ్యంగా మరి ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి అవి ఇంటర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఇక మొత్తం మీద లెక్చరర్ల కొరత నాట ఇక చాలా గట్టిగానే ఉన్నదట. ఇక పిల్లలు మొత్తం ఇక నిన్న ఒక దగ్గర కూర్చొని ఇక ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వెంటనే మరి లెక్చరర్లను నియమించాలని చెప్పి కూడా వాళ్ళు ప్రభుత్వానికి ఒక విన్నపం కూడా చేశారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాద్లో మనం అనుకుంటున్నట్టు ఇక అందరి పని ఓళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతే ఇక దొంగల పని దొంగలు చేసుకుంటా పోతున్నారు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇగో నిన్న హైదరాబాద్ మహానగరంలో ఇక మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నటువంటి ఒక ముఠ ఇక మరి హైదరాబాద్ పోలీసులకు దొరికింది. ఇక చూడండి మిత్రులారా, ఈ మాదక ద్రవ్యాలు సేవించడం వల్ల యువత ఏ విధంగా చెడు దారిన పట్టడమే కాకుండా ఒక సైకోలుగా తయారైపోయి కుటుంబ వ్యవస్థను మర్చిపోయి మొత్తం కూడా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడమే కాకుండా అనేక క్రిమినల్ చర్యలకు పాల్పడతారు. అందులో ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాలు సేవించేటువంటి వాళ్ళలో ఎక్కువ ఈ లక్షణాలు ఉంటాయని చెప్పి మరి గతంలోనే వైద్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇక దీని మీద ప్రత్యేక నిఘా ఉంచినటువంటి మరి హైదరాబాద్ పోలీసులు మొత్తం మీద నిన్న వల వేసి ఇక గట్టిగానే ఓ ముగ్గురిని పట్టిర్రు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి ఎంతనంటే 121 కిలోల గంజాయి దొరికింది. ఇక చూడండి మిత్రులారా, 121 కిలోల గంజాయి దొరికింది. ఇక ఈ ముగ్గురిని తీసుకపోయి ఇక అత్తగారింట్లో వేసిరు. ఇక నలుగుబెట్టే కార్యం గట్టిగానే జరుగుతున్నట్టుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న జగ్గారెడ్డి గారికి మళ్ళొక్కసారి కోపం వచ్చింది. జగ్గారెడ్డి గారికి మళ్ళొక్కసారి కోపం వచ్చింది. ఎందుకో ఈ మధ్యన ఏమో కానీ ఇక ముఖ్యమంత్రి గారిని ఒక్క చిన్న మాట అన్నా కానీ తట్టుకోలేకపోతుండు జగ్గారెడ్డి.
మరి ఎందుకో ఏమో కానీ మరి గతంలో ఒక తీరు ఉండే, ఇప్పుడు ఒక తీరు ఉంది. ఇక నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిండు ఆయన. ఈ ప్రెస్ మీట్ పెట్టి ఏమంటుండంటే కాంగ్రెస్ పార్టీని కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఏ మాత్రం మా పార్టీని బదనాం చేసినట్టు, మమ్మల్ని తిట్టినట్టు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా తిట్టినట్టయితే ఇక బట్టలు కూడా తీసి ఇక బజారు కిడిచి ఇక గుంజీలు తీయిస్తామని చెప్పి ఇక నిన్న ఈటల రాజేందర్ గారికి వార్నింగ్ ఇచ్చుడు ఇక మన జగ్గారెడ్డి గారు. ఇక చూడండి, ఇక ఆయన ఏమంటుండంటే ఈటల రాజేందరు నువ్వు అడవిలో పట్టినవేమో తుపాకీ, నేను జనంలో తుపాకీ పట్టినవని, కాబట్టి జర జాగ్రత్తగా తిరుగు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ మీద మరి ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడితే ఊకున్న సమస్య లేదు, ఏడికై తాడికాయ అని చెప్పి ఇక నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి గట్టిగానే అరుచుకుంటూ ఈటల రాజేందర్ గారు. ఇక ఈటల రాజేందర్ గారు కూడా ఆయన ఏం తక్కువ, ఆయన కూడా ఏం తక్కువ కాదు, ఆయన కూడా గట్టిగానే మాట్లాడండి. ఇక మొత్తం మీదనైతే ఇక జగ్గారెడ్డి ఎందుకో కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ మీద ఆయనకు గణనీయమైనటువంటి ప్రేమనైతే ఇక బాగానే వస్తున్నట్టు అందరూ అనుకున్నటువంటి మాట. దీంట్లో ఉన్నటువంటి అంతర్యం ఏందో ఇంకా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో చాలా వరకు మరి దేవుని గుళ్ళ మీద దాడులు జరిగినాయి, అప్పుడప్పుడు మత ఘర్షణలు కూడా జరుగుతుంటాయి. ఇక ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధంలో మరి భాగంగా ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో అనేక చోట్ల కరాచీ బేకరీలు ఉన్నాయట. మరి కరాచీ అంటే ఏంది? పాకిస్తాన్ రాజధాని. మరి కరాచీ అనే పేరును తొలగించాలి అని చెప్పి ఇక బీజేపీ కార్యకర్తలంతా కూడా ఇక ఎక్కడ కరాచీ బేకరీ ఉంటే ఆడ పోయి పేరు మార్చాలని చెప్పి ఆ బోర్డును ఏదైతుందో ఆ బోర్డులను కూడా వీక్తురు. ఇక కొంతమంది పాత బస్తీల నాట పాకిస్తాన్ అని హోటల్ పెట్టుకురట, పాకిస్తాన్ బేకరీ అని పెట్టుకురట. ఇవన్నీ కూడా మరి మన దేశంలో ఉంటూ మరి బయట దేశం పేర్లు పెట్టుకుంటారు వీళ్ళని చెప్పి మన శత్రు దేశాన్ని వీళ్ళు మరి ఈ విధంగా పేర్లు పెట్టుకొని కీర్తిస్తారని చెప్పి ఇక బీజేపీ కార్యకర్తలు కొంతమంది ఇక నిన్న నగరం మొత్తం కూడా ఇక నిన్న శంషాబాద్లో అయితే పెద్ద లొల్లి అయింది. మొత్తం మీద ఈ పేర్లు తొలగించాలని ఒక ఉద్యమంలా తీసుకుంది మరి బీజేపీ పార్టీ. ఇక చూడాలి మరి ఇది కూడా రాజకీయం అయ్యేటట్టే గుర్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇంకా కూడా కామాంధులు, కీచకులు ఇక ఎన్నో ఒక చోట ఇక ఆడవాళ్లపై అఘాయిత్యాలు చేస్తూనే ఉన్నారు. అనేక సార్లు మనం దీని మీద మాట్లాడుకున్నాం. ఎన్ని చట్టాలు వచ్చినా మహిళల కోసం, అది నిర్భయ చట్టం కావచ్చు, దిశ చట్టం కావచ్చు, ఇంకో చట్టం కావచ్చు, అయినప్పటికీ కూడా మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఇక ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో కదులుతున్న కారులోని ఒక మైనర్ బాలికపై ఒక ముగ్గురు అత్యాచారం చేసి, ఇక చూడండి మిత్రులారా, అంటే ఒక ముగ్గురు అత్యాచారం చేసిరు, మొత్తం ఐదుగురు అట, అందులో ముగ్గురు దొరకనే దొరికిరు. ఇగో ఇట్లాంటి వాళ్ళను 24 గంటల్లో విచారణ చేసి వెంటనే వీళ్ళని కాల్చివేసేటువంటి చట్టం ఏదైనా వస్తే బాగుండని అందరూ అంటున్నటువంటి మాట. ఇట్లాంటి చట్టాలు వస్తేనే ఏమైనా మహిళలకు రక్షణ ఉండేటువంటి అవకాశం ఉంది, లేకపోతే ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో మరి ఇప్పటికే ఇక వర్షాల కోసము చాలామంది ఇక ఎప్పుడు వర్షం వస్తుందో అని ఇంకా కూడా భయపడుతున్నటువంటి వాళ్లకు ఇక మరొక పిడుగుపాటు వార్తనైతే ఇక రానే వచ్చింది. వాతావరణ శాఖ హెచ్చరించింది. మరి రానున్న 24 గంటల్లో భారీ వర్షాలతోని తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఇక గట్టిగానే పడేటువంటి అవకాశం ఉన్నదట. ఇక వాతావరణ శాఖనైతే గట్టిగా హెచ్చరించింది. సో మిత్రులారా, మరి ఏమన్నా పంటలు, పొలాలు, ధాన్యం ఏదైనా ఉంటే జాగ్రత్తగా పెట్టుకోర్రి. ఈ 24 గంటలల్లో తెలంగాణ మరి కొన్ని జిల్లాలలో మరి భారీ వర్షం అయితే ఉన్నదట, ఇక మీరు జాగ్రత్త తీసుకోరు. సో మిత్రులారా, ఇవి మరి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.